హరీష్ రావు గారు, తర్వాత సంతోష్ రావు గారు, ఆ తర్వాత కేటీఆర్ గారు, వీళ్ళు కాదండి. ఎందుకంటే పార్టీ ఒకటే నిర్ణయం. తప్పు చేసిన వారు కానీ పార్టీని ఉల్లంఘించి మాట్లాడితే అది ఖచ్చితంగా వేటు వేయడం జరుగుతుంది. అది కవిత కానివ్వండి, ఆ తర్వాత ఇంకోటి ఇంకెవరన్నా కానివ్వండి, ఇంకా ఎవరైనా సరే. ఎందుకంటే పార్టీని ఉద్దేశించి తప్పుగా మాట్లాడితే అది ఎవరికైనా నచ్చదు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పార్టీ ఇది, బీఆర్ఎస్ పార్టీ. టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా పుట్టి తర్వాత ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన పార్టీ ఇది. ఒకటి రైతులు, మహిళలు, చిన్నపిల్లల కానించి ముసలోళ్ళ వరకు బీఆర్ఎస్ అంటే కేసీఆర్ అనే చెప్తారు. అలాంటి కేసీఆర్ పార్టీని ఈ రోజు ఉద్దేశించి, అది కూడా సీనియర్ నాయకుల మీద ఉద్దేశించి మాట్లాడితే ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలే చోటు చేసుకుంటాయి.
అంటే కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ వెనకలో ఉన్న వాళ్ళందరూ కూడా రాక్షసులు, రాబందులు. ముఖ్యంగా Harish Rao, Santosh Rao and contractor Megha Krishna Reddy వీళ్ళందరూ కూడా కాళేశ్వరంలో స్కామ్ చేశారు. అది నా తండ్రి అయిన కేసీఆర్ మీద ఆపాదిస్తున్నారు. ఈ వయసులో ఆయన సిబిఐ విచారణకు పిలవడం అనేది తప్పు అనే విధంగా మాట్లాడుతున్నారు. దాని మీద మీ వివరణ ఏంటి?
రైట్, మీరు కరెక్ట్ మాట అన్నారు, కరెక్ట్ క్వశ్చన్. It's అయితే 10 సంవత్సరాల నుంచి ఉద్యమం స్టార్టింగ్ అప్పటి నుంచి కవిత గారు ఉన్నారు కదా. ఉద్యమం నుంచి బతుకమ్మ ఎత్తుకున్నారు, జాగృతి అనే సంస్థ స్థాపించారు, ఆ తర్వాత ఇంకో కొన్ని స్థాపించారు, తర్వాత ప్రజాక్షేత్రంలో ఉన్నారు, తర్వాత కేసీఆర్ గారి దగ్గర ఉన్నారు, హరీష్ రావు గారి దగ్గర ఉన్నారు, సంతోష్ రావు గారి దగ్గర ఉన్నారు. అంటే ఒక కాంటాక్ట్స్ పరంగా అన్ని విధాలుగా కూడా ఉన్నారు, పార్టీలో కూడా సుదీర్ఘంగా పనిచేశారు. మరి 10 సంవత్సరాల నుంచి పాట లేని ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చింది మరి కవిత గారికి? చుట్టూ మా నాన్న దేవుడే, చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని. మరి దయ్యాలున్న సంగతి అప్పుడు తెలియదా మీకు కవిత గారు? అప్పుడు తెలియదా మరి? ఈ రోజు ఏంటంటే మీకు ఇంకా అంతర్గత విషయాలు ఏమున్నాయో తెలియదు. బయట ఒక ఎక్స్పోజ్ కావాలి, బయట ఒక ఏంటంటే నా లెటర్ని బయటికి పబ్లిక్ చేయడం వల్ల ఎవరో పాత్ర ఉందని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. డైరెక్ట్ ఇలా జరిగింది నాన్నగారు అని చెప్పేసి మీరు డైరెక్ట్ కేసీఆర్ గారినే, మీరు డాటర్ కదా, మీరే డైరెక్ట్ అడగాల్సినారు, మీరే కేటీఆర్కి చెప్పాల్సినారు. మరి ఎందుకు చెప్పలేదు? 10 సంవత్సరాల సుదీర్ఘ పాలనలో ఈ రోజు మీకు గుర్తుకొచ్చి ఈ రోజు మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు మాట్లాడడం అనేది నిజంగానే సిగ్గుచేటనే అనిపిస్తుంది.
ఈరోజు ప్రెస్ మీట్ లో కూడా కవిత గారు మాట్లాడుతూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముక్కలైపోతుందంటే ప్రధాన కారణం హరీష్ రావు బి టీమ్ గా వ్యవహరిస్తూ పార్టీని ముక్కలు చేయడానికి వ్యవహరిస్తున్నారు. పార్టీలో ఏం జరిగినా కానీ అదంతా కూడా హరీష్ రావు రేవంత్ రెడ్డితో ఇంకోవైపు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఇంటర్నల్ గా కొన్ని డీలింగ్స్ జరుపుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు హరీష్ రావు గారి యొక్క రాజకీయంలో మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? కవిత గారు నిజంగా మాట్లాడింది వాస్తవేనంటారా?
ఒకటండి, హరీష్ రావు గారి గురించి మాట్లాడాలి అని అంటే మనకు సబ్జెక్ట్ పరంగా తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే కేసీఆర్ గారికి దిక్సూచి లాంటి, కేసీఆర్ గారికి ఒక కట్టప్ప మనిషి ఎలానో అలాంటి మనిషి హరీష్ రావు గారు. హరీష్ రావు గారి గురించి మాట్లాడడం అనేది నిజంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే భారీ నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దిశానిర్దేశాలను ఉద్దేశించి, దిశానిర్దేశాలను సూచించి, ఒకటికి 100 సార్లు దాని గురించి ఆలోచించి, కేసీఆర్ గారి ఆలోచనతో, హరీష్ రావు గారి కర్త కర్మ క్రియతో ఆ ప్రాజెక్టు నిర్మించుకోవడం జరిగింది. అలాంటిది హరీష్ రావు గారే ఇదంతా చేశారు, హరీష్ రావు గారే ఇది ఇలా చేశారు అనేది ఎంతవరకు కరెక్ట్? నేను అదే చెప్తున్నాను కదా, 10 సంవత్సరాల పాలనలో అంటే ఇప్పుడు మీకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా హరీష్ రావు గారు తెలిసే ఉంటారు. యాజ్ మీ బావగారు చిన్నప్పటి నుంచి మీకు తెలిసే ఉంటారు. ఆయన ఎలాంటి మనిషో మీకు తెలియదా? ఆయన ఎలాంటి మనిషో ఒకవేళ కేసీఆర్ హరీష్ రావు గారు చెప్తే కేసీఆర్ నిర్ణయం తీసుకుంటారా? ఒకవేళ హరీష్ రావు గారే కనుక చెప్పాలి అనుకుంటే ఇంత టైం పడుతుందా మీకు? ఇంత టైం పడుతుందా? నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు ఓడిపోయినప్పుడే చెప్పేవారు కదా, మరి ఈ రోజు ఎందుకు చెప్తారు హరీష్ రావు గారు?